ఏయ్
ఏరా అన్నూరు,
ఏరా గొర్రె వ్యాపారం చేస్తాను?
ఏం జాబులు దొరక్క ఈడున్నా.
అంతే అంతేలే, సరిగ్గా చదివేండి ఈడెందుకు చేస్తావు కానీ.
ఏం నువ్వేం పని చేస్తున్నావురా?
సాఫ్ట్వేర్ చెప్పరా మన గురించి.
అవును, సర్వ చేస్తాను. వాయమ్మా, యా ఊర్లోరా?
హైదరాబాద్.
వా, జీతం ఎంత?
యాభై వేలు రే. అంటే ఎక్కువ ఉంది, ఎట్లా చేస్తావురా పనిడా?
ఏం చేస్తావురా, పల్లెటూరులము, ఎండకి వానకి తిప్పలు పడాల్సిందే తప్పది.
ఎంత పోతుందిరా గొర్రె ఒకటి?
పోతాదిరా ఓ గొర్రెని బట్టి. ఇప్పుడు ఆ గొర్రె పదివేలు పోతే ఆ గొర్రె పదహైదు వేలు, ఇరవై వేలు, అట్లా ఇరవై ఐదు వేల వరకు పోతాయిరా.
అమ్మో అంత పోతుంది రేటు. ఒకసారి గూగుల్ సెర్చ్ చేయరా.
ఏమరా
ఒక్క గొర్రె ఇరవై వేలా?
పో పో.
ఎన్ని గొర్రెలు ఉన్నాయిరా?
ఉంటారా ఒక రెండు వందల జీవాలు అట్లుంటాయరా.
రెండు వందలా? అంటే అరే దాదాపు ఇరవై లక్షలు రా. అరే
ఏదో పోతారా అట్లా.
గొర్రెలు పెట్టుకోవచ్చురా మనము.
మీరు సాఫ్ట్వేర్ రా, మీరే మీరు నెలకి యాభై వేలు సంపాదిస్తున్నారు. నేనేదో అట్లా ఒక గొర్రె పదహైదు వేలు ఇరవై వేలకు అమ్ముకుంటున్నాను. కానీ ఏం చేయమంటావురా, మీలాంటి సాఫ్ట్వేర్లకి పిల్లల్ని. కానీ ఏం చేయమంటావురా, మీలాంటి సాఫ్ట్వేర్లకి మంచి మంచి అమ్మాయిని ఇచ్చి పిల్లలు చేస్తారా. మేము ఇట్లా గొర్రె వ్యాపారం చేసుకున్న వాళ్ళకి మాకు ఎవరిని ఎవరు పిల్లనియర్రా. ఏం చేస్తాం, మా కర్మ అనిపిస్తుంది ఒక్కోసారి.
కాదురా, మా ఇద్దరికి ఏమైనా వేకెన్సీస్ ఉన్నాయా?
వేకెన్సీసా అంటే?
రే రే అది కాదురా, మా సాఫ్ట్వేర్ అయితే యాభై వేలు రా మంత్లీ, కానీ నీ గొర్రె ఒకటి ఇరవై వేలు రా. అలాంటి ఇరవై లక్షలు రా, నీకెంత ప్రాఫిట్ వస్తుందిరా? ఒక్కసారి ఆలోచించరా మా గురించి కూడా. ఎంతైనా ఫ్రెండ్స్ కదరా.
Okay please Nanda.
ఆ అట్లాంటివి లేవురా, ఏదో నేనే బతుక్కుంటున్నాను రా. మళ్ళా మీరుగా ఇందులో పార్ట్నర్లా నాకు అంత సీన్ లేదులే. రే మీకు అవన్నీ సెట్ కాదులేరా, మీరు ఏసీల్లో పెరిగిన వాళ్ళు, మేము పల్లెటూరులో ఉన్న వాళ్ళు, మీకు అవన్నీ సెట్ కాదు. కానీ పోండి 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 పోండి. హై హై.
సర్లేరా, నువ్వు ఒకటేనా, మేము ఆడ పెట్టుకుంటాము పారా.
రారు రారు పంప వాళ్ళదేమి.